I am an unapologetic Sanatani Hindu. Amen. an unapologetic Sanatani Hindu. But I will respect Islam. I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. సనాతన ధర్మం అంటే ఈ మనిషికి తెలుసా ఫస్ట్ సాక్షాత్తు నువ్వు ఆ కూటమిలో ఉన్నావు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నీకల్లా ఎదుటి తప్పు చేసినాడు తప్పు అని నీకే కాదు సామాన్యునికి ఆరేళ్ళ పిల్లనికి కూడా కనిపిస్తూ ఉంది నీతో సహా మరి నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నప్పుడు నీ కళ్ళ ఎదుటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తగ్గిస్తూ వెంకటేశ్వర స్వామి లడ్డు విశిష్టతను తగ్గిస్తూ కావాలని దుర్బుద్ధితో రాజకీయాలతో లబ్ధి పొంద రాజకీయ లబ్ధి పొందేందుకు ఇన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనసుల్లో ఒక అనుమానం క్రియేట్ చేయడం దానివల్ల అపవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమల తిరుపతి లడ్డు విశిష్టతకు తగ్గిస్తూ జరిగినప్పుడు అందులో నువ్వు కూడా భాగమై నువ్వు కూడా అది అబద్ధం అని తెలిసి నువ్వు కూడా అబద్ధానికి రెక్కలు కట్టి నువ్వు కూడా అదే దుష్ప్రచారాన్ని చేయడంలో నువ్వే అడుగులు ముందుకు వేస్తా ఉన్నప్పుడు ఎక్కడ సమ సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నావు కరెక్టేనా మనం చేసేది ఏదైనా కానీ తప్పు చేసినప్పుడు ఆ తప్పును మనం చూపలేకపోతే ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం మొదలుపెడితే అందులో దేవుని విషయంలో సనాతన ధర్మం అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మట్టుకుతారు